అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media channel. Jaganmohan Reddy దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరికి కూడా ఛానల్ నిలబెడుతున్నారు. మనం చెప్పే మాటలు 10 మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. కొడాలి నాని ఇప్పుడు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో, దాని వెనకున్న వాస్తవాలు ఏంటి, ఎంత నీచంగా మాట్లాడాడు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు, చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య నాకాడు, ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య నాకుతున్నారు. యువతల పక్క ఉన్నది ఎవడు?
ఇంతకుముందు వీడి గొంతులో ఉన్న బేస్ ఇప్పుడు ఉందండి. పై ప్రాణం పైనే పోతున్నట్టు, ఓపిక లేనట్టు, ఈడ్చుకుపోయినట్టు, ఆ కళ్ళు ముఖం మొత్తం చూశారు కదా ఎలాగైపోయాడు. ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు. సిద్ధం సభ సక్సెస్ కాదట, చంద్రబాబు నాయుడు గారట. ఈ మాటలు విన్నారు కదా. ఎవరెవరు సంకనా గారు చూపిస్తాను రారని. ఈ వీడియో కొత్త ఏం కాదు, పాద్దే. ఆ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు జగనన్న గుట్కా అన్న? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫెడరల్ గవర్నమెంట్లో, అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేరువేరు, స్వయం ప్రతిపత్తి, ఎవరు ఎవరి కింద సబార్డినేట్లు కాదు, ఎవరు ఆర్డర్ని ఎవరు ఒబే చేయాల్సిన పని లేదు, ఇద్దరు స్వతంత్రులే రెండు గవర్నమెంట్లు. అలాంటి టైంలో ఇతనేమి బీజేపీ నాయకుడు కాదు జగనన్న. పోనీ వెళ్ళి పోలవరాన్నో లేకపోతే ప్రత్యేక హోదానో ఏమి పీక్కు రాలేదు మనకి, ఈ రాష్ట్రానికి ఏమీ తేలేదు. కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నాడు రా? దాన్ని ఏమనాలి మరి? నీ భాషలో కాళ్ళు నాకుతున్నాడు అనాలా? కేవలం కేసుల కోసం, ఆ కోడికత్తి డ్రామా కోసం, గొడ్ల పోటు కోసం, ఈయన మీద ఉన్న కేసుల కోసం వీళ్ళు కాళ్ళు నాకుతున్నాడు అనాలా? మరి మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే, కానీ మేము అలా మాట్లాడలేదు ఏ రోజుని. అదొకవేళ వాస్తవం అయి ఉండొచ్చు, కానీ అంత నీచమైన పదజాలం ఏ రోజు వాడలే మేము. ఏంటి పొత్తు పెట్టుకుంటే సంకనాకినట్ట? అది అమిత్ షా గారిదటండి వీడి మాటలు. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి మనోడు జగనన్న పెర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే, అమిత్ షా గారు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పద్యం మర్చిపోయిన 10వ తరగతి పిల్లల్లాగా ఇలా కూర్చుని ఉన్నాడు. ఏ పద్యం మర్చిపోయినప్పుడు చూడండి మనం కళ్ళు తేలేసేస్తాం మాస్టర్ ముందు. సేమ్ అలా కూర్చుని ఉన్నాడు. ఎందుకు? దీన్ని ఏమన్నా రబ్బాయి మరి కాళ్ళు నాగుతున్నాడు అనాలా, సంఖ నాగుతున్నాడు అనాలా? తప్పు కదా ఓ ముఖ్యమంత్రిని అలాగంటాం. ఆఫ్టర్ ఆల్ 5 సంవత్సరాల ముఖ్యమంత్రిని అలాగంటమే తప్పు అంటున్నాం మేము. 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు అలా మాట్లాడుతున్నారు నువ్వు. పో నువ్వేమైనా పీకి పొడిచింది ఏమైనా ఉందా అంటే నీ గుడివాళ్ళు నువ్వు పోటీ చేస్తావు లేదు, నీకు దిక్కు లేదు. నీ పార్టీలో నిన్ను ఆకుపక్క రెక్కపగ్గళ్ళ చూస్తున్నాడు. అక్కడేమో ఈగల మోత, బయటకు వచ్చి పళ్ళకేల మోతలాగా నీ బిల్డప్, నీ కబుర్లు, నీ ఎదవ కబుర్లు.
సిగ్గుపడరా బాబు, నీలాంటి కోసం మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది.
ఎందుకని సార్ దద్దమ్మల్లా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజాబలం
ఒరే నీ బిల్డప్ ఇంకా ఆపరా, చవట దద్దమ్మలు అంటున్నాడు, బ్రోకర్లు అంటున్నాడు, ఎలాంటి భాష మాడుతున్నాడు చూడండి ఇటు. అలాంటి అమ్మా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
చూసుకోవా. ఊరు నిన్న చంద్రబాబు గారు ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ అంటే ఏంటి? మాజీ. ఆడు పర్మనెంట్గా ఎక్స్, అందుకని ఆడు ఎక్స్ వాడిని ఎన్నుకున్నా ఎక్స్ లో ఛాలెంజ్. ఆడు పర్మనెంట్గా ఎక్స్, ఆడు ఎక్స్ లోనే ఆడు ఛాలెంజ్ చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్ లో ఎవరైనా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి అట్టండి వాళ్ళు, వాళ్ళతో చేసుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్
నీకు ఆరోగ్యం బాగాలేనట్టుందనే కొంచెం మందులు కట్టి వేసుకో టైంకి. ఇలాంటి మాటలు, దరిద్రమైన మాటలు, మంచోళ్ళ మీద నోటికి ఏది వస్తే అది వాగేయటం, బుర్ర జల్లేయటం, బూతులు ఆడేయటం చెప్తే నీకు ఎన్ని సంవత్సరాలు రా? చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు అంటావు కదా, ఎన్ని సంవత్సరాలు రా నీకు? 50ఆ? 55ఆ? ఎలా ఉన్నావు చూడు, ప్రేతం రూపు వచ్చేసింది నీకు, శవం రూపు వచ్చేసింది నీకు. నీ అనారోగ్యం లోపల ఏది తినేసిందో నాకు తెలియదు కానీ దేవుడు అనేవాడు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు రా బాబు. మనం ఏది పడితే అది మాట్లాడేస్తున్నాం, అధికారం ఉంది కాబట్టి. ఇంట్లో తల్లి లాంటి భువనేశ్వరమ్మని కూడా మాట్లాడావు నువ్వు, చూడు ఏమవుతుందో నీ బతుకు. లోపలంతా తొలిచేస్తుంది, నీ ఆరోగ్యం తినేస్తుంది. కనీసం ఇప్పటికన్నా కళ్ళు తెరిచేయడు, ఇప్పటికన్నా కొంచెం మంచిగా మారు. ఎందుకంటే నీకు కుటుంబం ఉంది, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి, కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. నువ్వు చచ్చిపోవాలని అంటే కోరుకోవట్లేదు మేము. నీ నోరు ఎంత అడ్డమైన గబ్బు మాటలు మాట్లాడినా కానీ దేవుడు చూస్తూ ఊరుకోవట్లేదు. ఎలాంటి వాడికి అలాంటి పనిష్మెంట్ ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడే. యక్షో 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 ఆ మాట కూడా రావట్లేదు. పళ్ళుల్లో నుంచి ఆ తొసుల్లో నుంచి గాలి మొత్తం పోతుంది. ఇంకెందుకు నీకు ఆ మాటలు ఎందుకు రానే? ఎందుకు ఇలాంటి మాటలు, ఎందుకు ఇలాంటి బతుకెందుకు?
ముఖ్యమంత్రి, పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి.
రాష్ట్రాన్ని పైన చిప్పు కూడా దొబ్బిందేరా నీకు? రాష్ట్రాన్ని పర్మనెంట్ ముఖ్యమంత్రి ఉంటాడా? రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇచ్చిన బొక్కలే వేసేయాలి నిన్ను. బొక్కలు వేసేసినా నీ ఆరోగ్య కారణాల వల్ల మళ్ళీ నీకు క్షమాభిక్ష పెట్టి వదిలేస్తారు, అది వేరే విషయం. నేను నిన్నేమీ హేళన చేయట్లే, కానీ నీ మాట్లాడే మాటలకి అదే భాషలో చెప్పే సమాధానం ఉంది నాకు. కానీ ఎక్కడో కొంచెం అడ్డొస్తుంది.
చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గాడి ఇంకెవడన్నా ఎక్స్ గాళ్ళు ఉంటే వాళ్ళతో చేసుకోమని ఎక్స్లో.
ఏబిఎన్.
ఎక్స్ గాళ్ళు ఎక్స్లో చేసుకోవాలట అంటే ఏంటంటే దాని అర్థం తెలీదే ఎవరికైనా? ఒక మంత్రి మాట్లాడాల్సిన, మాజీ మంత్రి మాట్లాడాల్సిన మాటలు అయ్యి ఎక్స్లు ఎక్స్లు చేసుకోవాలా? ఏం మాటలు రా బాబు! ఎంత ధ్వంసం అయిపోయినా, ముఖం మొత్తం శవం రూపం వచ్చేసినా, మనిషి మొత్తం గబ్బు పట్టుకుపోయినా, ఇక గాలెత్తి ఎగిరిపోయేలాగా అయిపోయినా, ఇంకా నీ నోటు దోలు తగ్గలేదంటే కొడాలన్నా, ఆ నోటు దోలు తగ్గకపోతే నీ మొత్తం నాశనం అయిపోతావు. నేను చెప్తున్నాను, నీ తమ్ముడుగా నువ్వు కొంచెం మంచిగా ఉండాలని కోరుకునేవాడిగా చెప్తున్నాను. నీ నోటు దోలు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా దేవుడు కొడతాడు నిన్ను, ఎవడు కాపాడలేడు. ఇక్కడంటే అనుకోండేమో జగన్ రెడ్డి ఉన్నాడు, కేసులైనా ఏమైనా చూసుకుంటాడు, లేదా రేపు ఓడిపోయినా ఏదో దేశం పారిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నామేమో. ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాత్రం వదలడు. మంచోళ్ళని అంత దారుణంగా మాట్లాడడం చాలా పెద్ద పాపం రే. రాజకీయం చేయొచ్చు, విమర్శించవచ్చు, కానీ మరీ ఇంత ఘోరం కాదురా అబ్బాయి.